హలో బాబాయ్ తల్వారుగాడు సూసైడ్ చేసుకుంటాను ట్రై చేశాడరా హాస్పిటల్ తీసుకెళ్తున్నావు ఏమైంది చేకొస్తున్నాడు సార్ గుడ్ ఏం కాదు ఇదేం చావడు కానీ తీసుకెళ్లేండి ఏం మాట్లాడుతున్నావు ఉండే హాస్పిటల్ కి తీసుకెళ్లకుండా ఇక్కడ ఉంచుకుని ఏం చేస్తాం సరే మా ఇద్దరు కలిపి సార్ ఏంటి అదే మా ఇద్దరే కలిపి ఆన్ కింది సార్ హాస్పిటల్కే కదా కలిసి వెళ్తాం అయిపోయిందా డాక్టర్ ఈ వార్డు లో ఉన్న పేషెంట్స్ అందరూ వేరే వాడికి షిఫ్ట్ చేయండి డ్యూటీలు ఎంతమంది ఉన్నారు ఇరవై మంది సార్ అందరూ వెళ్ళిపోండి ఎవరికన్నా కావాలంటే ఫోన్ చేసుకో దమ్ ఉంటే వచ్చి నేను తీసుకెళ్ళండి డెడ్ బాడీని ఎత్తుకొని రా ఆల్ ది బెస్ట్ તો લોકો એ યે ક્યાં ક્યાં આ હરામ સાદે રત્ના કોડ કો હોસ્પિટલ કરાવાં પારી પડ કોમેડી આઈ ગઈ గంగారాం చాలా మంచోడమ్మా ప్లీజ్ ఏంటమ్మా నువ్వు నిజంగా కలవరిస్తున్నావా లేక మ్యాటర్ నాకు చెప్పడానికి ట్రై చేస్తున్నావా ఏ మ్యాటర్ మా గంగారం గంగారం అంటూ కలవరిస్తున్నావు లవ్ చేస్తున్నావాణ్ణి పెళ్లి చేసుకుంటావా లేవే పెళ్ళే వద్దంటుంటే పెళ్ళి పెళ్లి ట్రావెల్ చేస్తావేంటి కూడా పెళ్ళై ఉంటే ఆయన మాటలు మనం వినేవాళ్ళమా కూడా ఉంటే ఇంట్లో ఉన్న మీ అమ్మమ్మకి ఆవిడకి తేడా ఏముంటుంది సంసారికి మంచి చెడు చెప్పేదెప్పుడు సన్యాసేనే దగ్గర నుంచి దగ్గర నుంచి ప్రపంచంలో ఉండే అందరూ ఫాదర్స్ నన్స్ మాంగ్స్ ని మనం ఎందుకు గౌరవిస్తున్నావు పెళ్లి కాబట్టే సో బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళెవరు పెళ్లి చేసుకోరు స్కూటీ గీ సొత్తమ్మా ఆయన పడుకుని ఉంటారు ప్రామిస్ చేయి పెళ్లి చేసుకోనని ప్రామిస్ చేయి వాడి దగ్గర వన్ లాక్ డాలర్స్ ఇండియాలో సీరియల్ బ్లాస్టర్ కి ప్లాన్ చేశారు వీళ్ళ హిట్లిస్ట్ లో సీఎం కూడా ఉన్నాడు ఈ విషయం మీడియాకి రివీల్ చేద్దామా సార్ ఇందాక వచ్చేటప్పుడు చూసిన వాడేనా సార్ అవును వాడి పేరేంటి రషీద్ ఫ్రం కరాచి హార్డ్మిల్టన్ కాదు సార్ అరే వాడు చెప్తున్నాడు కదా వాటి రషీద్ కాదు ఇప్పుడే తెలిసేస్తాను ఏంటి సార్ ఇటు గంగరా ఇన్ని డీటెయిల్ గా చెక్ చేయండి అల్కైతే కదా తెలిసిపోయింది కాదు సార్ పక్క తప్పండి ఒకటే క్వశ్చన్ సార్ రషీద్ నీ పేరెంటమ్మా జగదీష్ జగదీష్ ఒక పది నిమిషాలు మమ్మల్ని ఇంత వదిలేస్తే మేము కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను సార్ ఏ టెన్ ఇన్జ్రావట్ తీసురా సార్ ఓకే సార్ సార్ గువారం సార్ పోలీసులు పట్టుకోగానే అల్కాయ అని చెప్పడం ఒక టెక్నిక్ సార్ మనం ఎన్కౌంటర్ చేయడం మానేసి వాడి దగ్గర ఇన్ఫర్మేషన్ అడుగుతూ కూర్చుంటాం వాడు చెప్పిన కథలు నమ్మి ప్రెస్ మీట్లు పెట్టి రషీద్ ఫ్రమ్ కరాచ్ అని కోర్టులో కేసు ఫైల్ చేస్తారు తర్వాత తెలుస్తుంది వాడు రషీద్ కాదు జగదీష్ అని హైదరాబాద్ లో ఉంటాడని ఓల్డ్ సిటీలో వాడికి ఒక షెడ్ ఉందని తెలిసి కేసు కొట్టేస్తారు అసలు మ్యాటర్ ఏంటంటే సార్ వాడు ఫేకే వాడి దగ్గర ఉన్న డాలర్స్ ఫేకే వాడు ఖలిత్ మనిషి సిటీలో వెళ్ళు ఫేక్ డాలర్స్ బిజినెస్ పెట్టారు సార్ అంతకంటే ఇంపార్టెంట్ మ్యాటర్ ఇంకోటి ఉంది సార్ వన్ వీక్లో కలిప్ కెన్యా వస్తుంది వన్ డే ప్రైవేట్ హౌస్లో ఉంటున్నాడు సార్ మీరు ఊ అంటే వీళ్ళు వస్తుంది ఒక్క ట్రైలేద్దాం సార్ దొరికితే దొరుకుతాడు నాకు సపోర్ట్గా ఒక నలుగురు నిస్తే చాలా అబ్రాడ్ ఆపరేషన్ అనేది అంత కాదు వంద రూల్స్ అడ్డొస్తాయి ఏదైనా జరగాలంటే ఆఫ్ ద రికార్డ్ జరగాలి వెల్ ఓకే నిన్ను కెన్యాకు పంపిస్తాను అక్కడ కుర్రాలను ఏర్పాటు చేస్తాను వెయిట్ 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 కానీ దానికి ముందు నువ్వు ఒకటి చేయాల్సి వస్తుంది డేట్ వేయకుండా నీ జాబ్ రిసైన్ చేస్తున్నట్టుగా లెటర్ ఇవ్వాలి ఎందుకంటే డిపార్ట్మెంట్ పని మీద నువ్వు కెన్యాకి వెళ్ళి లేవు పర్సనల్ గా కెన్యాకి వెళ్ళావు కుదిరితే ఒకవేళ నువ్వే పోతే ఇది డిపార్ట్మెంట్ కి సంబంధం లేదు ఈ జస్ట్మెంట్ ఆన్ ఇస్ పర్సనల్ ట్రిప్ అని చెప్తాం నువ్వు ఇచ్చిన రిజిగ్నేషన్ లెటర్లో డేట్ మార్చి ముందే రిజిగ్నేషన్ ఇచ్చాడు అని చెప్తాం ఇంత రిస్క్ అవసరమా ఏ ఏం రాస్తాను ఆలోచించుకోవటానికి ఏం లేదు సార్ ఇది కూడా నా రిసిగ్నేషన్ లెటర్ నేను కెన్యా వెళ్ళేలా చూడండి సార్ థ్యాంక్ యూ సార్ వాడి గడ్స్ చూస్తుంటే కుళ్ళుగా ఉందయ్యా నాకు కూడా సార్ సడన్ గా ఇంటికి రమ్మని మెసేజ్ ఇచ్చారేంటి సార్ ఈ డ్రెస్లో చాలా బాగున్నాం ఏదో మీ సాడిజం సాడిజమా కూర్చో టీ తాగుతావా తొక్కలో టీ ఎందుకు గానీ ముందు మ్యాటర్ ఏంటో చెప్పండి నేను కెనియా వెళ్తున్నా నేను కూడా రావాలా అక్కర్లేదు నేను ఒక్కడే వెళ్తున్నా మరి కెనియా గురించి నాకెందుకు ఊరికెళ్లే ముందు నీకు విషయం చెప్పాలనిపించింది కానీ అది ఇలాంటి పరిస్థితుల్లో చెప్పాల్సి వచ్చిందని నేను అనుకోలేదు సిచ్యువేషన్స్ డిమాండ్ చేస్తున్నాయా సిచ్యువేషన్స్ ఏ డిమాండ్ చేయలా నువ్వే నేనే మొదట్లో నేను లవ్ చేయలా కానీ నువ్వు మొన్న ఒక మాట అన్నావే ఆ బతికి నన్నాలు నాతో ఉండరా అక్కడ పడిపోయా చెప్పండి సార్ ఎక్కడో పడ్డానన్నారు నేను ఇంగ్లీష్ లో చెప్తే బాగుంటుందేమో సర్చ్ సర్చ్ చేయండి సార్ సార్ మిమ్మల్ని సర్చ్ ఏంటి మిమ్మల్ని ఏంటి ఎద్దుతున్నారు ఎవరిని అరెస్ట్ చేసేది నిన్నే దేనికి నాకు చెప్పాల్సిన అవసరం లేదు

గంగారామ అరెస్ట్ రాష్ట్రంలో సంచలనమైంది ఇది తెలిసిన గంగారామ అభిమానులు పోలీస్ స్టేషన్కి కి తండోపతండాలుగా తరలివచ్చారు వారిని ఆపడానికి పోలీసులు నానా తంటాలు పడ్డారు గంగారాం ఏం తప్పు చేశాడని అరెస్ట్ చేశారో చెప్పాలంటూ అక్కడున్న పోలీసుల్ని నిలదీశారు పోలీస్ డిపార్ట్మెంట్ సిగ్గుతో తలదించుకోవాల్సిన రోజు ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ గంగారాం ఎన్నో అక్రమాలకు పాల్పడ్డాడు నగరంలో డబ్బున్న వాళ్ళని ఎంతో మందిని బెదిరించి భయపెట్టి కోట్ల రూపాయలు వసూలు చేశాడు గంగారాం నాకు ఫోన్ చేసి కోటి రూపాయలు కావాలని బెదిరించాడండి ఇవ్వకపోతే నాకు మాఫియాతో సంబంధాలు అంటుకట్టి ఎన్కౌంటర్ చేసి చంపేస్తానన్నాడు ఎవరో ఒక అక్రమ సంబంధం పెట్టుకుని ప్రతి నెల లక్ష రూపాయలు ఇస్తున్నట్టు తెలిసింది మొదట్లో పెళ్లి చేసుకుంటానన్నారు ఆ తర్వాత ఉంచుకుంటానన్నారు